పాట నవ్విన నీకు నేర్పినారే వర్తి తెచ్చగద నీకు గగనమంతటి కీర్తి. ఆవేశమున మాట అగ్ని కురిసినట్టు, ఆవేశమున మాట అగ్ని కురిసినట్టు, మనసు చూడగ పసి పిల్లవా లోపలేమో పసి పాపనోలే గుట్టు.
కొంచెం గ్యాప్
మునితత్వ భావాల, మునితత్వ భావాల అలరించు తత్వాల అచల సాంఖ్యమున శ్రీరాము మాయోగి బిరుదురామారాజు వీరి చలువత్వ అక్షరాల దిద్దుకొని ఎలా మంచి శేఖరుని వెంటనే తిరిగాడి గంగ సినిమా తోడని నీరి కీర్తిని పొంది బతుకమ్మలో కలిసి దూరము కూడాడి పాటయ్యి ఆటయ్యి పరవశంబుగా దుముదామున తిరిగి, దుముదామున తిరిగి భూమిలో లావోలే దుముదామున తిరిగి పాటయ్యి ప్రభవించినట్టి అంజాపు వెళ్ళిపోయిన నావు హృదయంబున్నవు అక్షరంపై నీవు అవనిలో బతికి. అక్షరం తెలంగాణ సృష్టిలో గొప్ప కవి, అదే సందేహం లేదు. ధూమ్ధాములో బాలకృష్ణ ద్వారా, అంజయ్య గూడంజయ్య ద్వారా అంతా కలిసి పనిచేసినాము. 1992 నాటికే సూపర్ ఇంటర్ ద్వారా మాకు మాధవ
ఏమిటంటే మళ్ళీ
అన్నిటికంటే మూలం తన ఆధ్యాత్మిక విప్లవ ప్రజాస్వామిక తెలంగాణ మానవీయ ఉద్యమాన్ని ఉన్నాడు.
ఏమిటండి
అందుకే తన కవిత్వాన్ని తనకు ఒక గొప్ప తెలంగాణ గొప్ప సాహిత్య మూలాల్లో తన ఒకటిగా నిలబెడతాడు.
అంటే గతంలో కేసీఆర్ ఆయనకి ఇవ్వాల్సినంత గౌరవం ఇవ్వలేదు అనేది ఒక చర్చ జరుగుతుంది.
గవికి ఇప్పుడు ఎందుకు నువ్వు బలగున్నావు, ఇప్పుడు ఎందుకు అది ఎందుకే సార్, ఎందుకు విడిచిపెట్టి అంజన్న అందరికి ఇష్టమే, కేసీఆర్ కూడా ఇష్టం, నాకు కూడా అవును మాట్లాడుకుంటూ ఉంటారు, కలిసే ఉంటారు, మనకి ప్రాబ్లం లేదు.
సరే, ఆయనకు మీకు ఉన్న
అందెశ్రీ గొప్ప మంచి గొప్ప కవి, నా మిత్రుడు అంత మాత్రం చెప్తాను.
సార్, మీతో చివరిగా లాస్ట్ ఎలాంటి సమయాలు గడిపారు?
అంటున్నారు. నిన్న చివరి అంటే అవార్డు తీసుకోమని చెప్పిండు, పిల్లలు తీసుకో అన్నాడు. సరే అన్నా తీసుకుంటానా, ఇంటికి వచ్చిండు.
నా మీరు ప్రజాకవి, ఆయన ప్రజాకవి, ఆసుకు ఇద్దరు చెప్తారు కదా, మీ వస్తువుల గురించి చెప్పండి నాకు, ఆయన కవిత గురించి చెప్పండి, మీరు ఆయన కోరిక గురించి చెప్పండి.
మీరు ఏమేమి తీసుకున్నారు, కవిత్వాలు అవి చెప్పండి.
మీరు ఇద్దరే తెలంగాణలో ఉన్నది సహజంగా వచ్చింది, మీరు ఇద్దరే ఉన్నారు.
అట్లయితే ఆయన మాటలు చెప్పేటి ఇప్పుడు రికార్డెడ్ అది ఓపెన్గా, అన్న నాతో పాటుగా రాసేది మీరు తప్ప అని, నేను కూడా అందెశ్రీ తప్ప ఎవరని నేను ఎంత మాత్రం అది సత్యం, మీరు తప్ప.